హలో అందరికీ అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఇక పండుగ సందర్భంగా మేమైతే బొందెలపాలెం వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా పిండి వంటలు స్టార్ట్ చేసాం. మీరు ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో ఈ పండగకి మనకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది భోగి ముందు రోజు తీసినటువంటి వీడియో అనమాట. మేము వచ్చేసరికి అత్తయ్య అరిసెలకి బియ్యం నానబోసింది. ఇవి డెబ్బై నాలుగు బియ్యం అంట. ఇవి అరిసెలకి బాగుంటాయని ఒక రెండు రోజులు నానితే బాగుంటాయని ముందే నానబెట్టేసింది. ఇంక ఇవి అప్పుడప్పుడు కడుక్కుతా ఉండాలన్నమాట. అలాగే వదిలేసి రెండు రోజులు మళ్ళీ పులుపు వాసన అలా వచ్చి బాగుండవు అనమాట. కాబట్టి ఫ్రీక్వెంట్గా మనం వాష్ చేస్తూ నానబెడుతూ నీళ్లు మారుస్తూ ఉండాలి. ఇంకా అవి నానిన తర్వాత మామయ్యకి ఇచ్చి మతకమల్లిలో వెళ్ళి పిండి అయితే వేయించుకొని వస్తే ఇంకా మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి, తడిపిండి కదా. మళ్ళీ నూక అది ఉన్నదనుకోండి మనకి ariselu సరిగ్గా రావన్నమాట, గట్టిగా ఉంటాయి. కాబట్టి జల్లెడ పట్టుకోవాలి నీట్గా. ఇంకా మేము ఎప్పుడు కూడా అరిసెలకి ఎర్ర బెల్లమే యూజ్ చేస్తాము, బాగుంటుంది. మామూలు పంచదార బెల్లం అనుకోండి కలర్ చూడడానికి ఎల్లోగా ఉంటుంది, కానీ అంత టేస్ట్ అనిపించదు, అంత హెల్త్కి కూడా మంచిది కాదు. ఇది కాస్ట్ ఎక్కువైనా సరే ఇదే యూజ్ చేస్తాము, బాగుంటుంది ఇది. ఇక బెల్లం అయితే నలగొట్టేసి పాకం పట్టాలి కదా, ఇంకా పిండి జల్లెడ పట్టడం అయిపోయేలోపు పాకం రెడీ చేద్దామని ఇంకా పొయ్యి రెడీ చేస్తున్నాం అనమాట. ఇది కొత్త పొయ్యి, స్టీల్ పొయ్యి నేను వినుకొండలో కొన్నాను ఈరోజే అనమాట స్టార్ట్ చేయడం దీని మీద వంటలు. అందుకని పూరి చేత పసుపు పోయించి బొట్లు పెట్టేస్తాను అనమాట. మన సాంప్రదాయం కదా, మనం కొత్తగా వస్తువు తెచ్చి ఇట్లా పొయ్యిలు కానివ్వండి ఏదైనా సరే మనం తెచ్చినప్పుడు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజించిన తర్వాతే మనమైతే యూజ్ చేసుకుంటాం కదా. అందుకని ఇంకా ఇక్కడ పూరి చేత బొట్లు అయితే పెట్టిస్తున్నాను అనమాట వాడబోయే ముందు. ఇలాంటి ఒక పొయ్యి ఉంటే మనము గ్యాస్ సిలిండర్ ఎక్కడ ఏరియాలో కావాలంటే ఓపెన్ ప్లేస్లో పెట్టుకొని వాడుకోవటానికి బాగా ఈజీగా ఉంటుంది అనమాట, పిండి వంటలకు కానివ్వండి వాటికి. ఇకైతే ఇంకా స్టవ్ అయితే కొత్తది వెలిగించేసాము. ఇంకా బెల్లము పాకం పడుతున్నాం కదా అరిసెలకి, అదైతే రెండు గిన్నెల్లో పెట్టేసామన్నమాట. ఆ రెండు గిన్నెల్లో సపరేట్ సపరేట్గా పెట్టి వడకట్టి ఇక పాకం దేనిలో అయితే పడతామో ఆ తెపాల్లో అయితే పెట్టేసి నేను పొయ్యి మీద ఇంకా తిప్పుతూ ఉన్నాను. ఇది ఎర్ర బెల్లం కాబట్టి పాకం కూడా ఆ కలర్లో కనిపిస్తుంది. ఇంకా ఇట్లా నీళ్ళు పక్కన ప్లేట్లో పెట్టి పాకం వచ్చింది లేదో చూస్తుంటాం కదా, అలా చూసినటువంటి ఆ పాకం చూసారా గోళీలాగా, అది తినడం అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా పాకం అయితే వచ్చేసింది. నువ్వులు కొబ్బరి అవన్నీ వేసేసిన తర్వాత పిండి అయితే పోసేసి ఇంతకీ చలిపిండి లాగైతే చేసేసాము. పిండి మామూలుగా మేము రోకళ్ళతో కొట్టించలేదు, మిషన్లో ఆడించాం కాబట్టి కాస్త నానితే బాగుంటాయి అరిసెలని ఇంకా అక్కడ పాకం పట్టేసి పక్కన పెట్టేసి ఇంక ఈలోపు chakralu చేసేద్దామని అత్తయ్యని పిండి కలపమంటే కలిపేసింది. ఇంకైతే chakralu కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. ఈ పొయ్యి ఉండడం వల్ల మాకైతే పని ఈసారి చాలా సులువుగా అయిపోయిందనమాట. అన్ని రకాల వంటలు మేమైతే చేసుకోవాల్సినన్ని కూడా ఒకే పూటలో కంప్లీట్ చేసేసాము. బాగా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల బాగా వెలుతురు బాగుంది, బాగా విశాలంగా ఉందన్నమాట. ఎప్పుడు మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తాం వంటగదిలో.
అక్కడైతే కొంచెం చీకటిగా ఉంటుంది. అప్పుడు ఈ పొయ్యి లేదు కాబట్టి అక్కడ చేసేవాళ్ళము. గ్యాస్ మీద మనకి గ్యాస్ పొయ్యి మీద అంతగా ఆందనమాట. ఈ సింగిల్ పొయ్యి వల్ల ఈరోజు మాకు పని అయితే ఫాస్ట్గా అయింది. ఈ చక్రాల గిద్దలు పక్కింటి అమ్మమ్మ ఇచ్చిందనమాట, ఒకసారి ట్రై చెయ్యి ఎలా వస్తాయో చూడని. దీంతో చేశాను, బాగానే వచ్చాయి. దీంతో తిప్పడం వల్ల చెయ్యి అంతగా నొప్పి లేదు. మామూలుగా మనం ప్రెస్ చేసేవి చేతితో అయితేనేమో గట్టిగా ఒత్తాల్సి వచ్చింది. పిండి కూడా బాగా ఎక్కువ పడుతుంది, బాగా పెద్ద చక్రాలు వచ్చి తొందరగా అయిపోయాయి అనమాట చేయడం. మనం పిండి గట్టిగా కలిపినా కానీ ఇది తిప్పడానికి ఈజీగా ఉంది. గట్టిగా కలుపుకుంటే కొంచెం ఆయిల్ అనేది తక్కువ పీలుస్తాయి అనమాట. లూజ్గా కలిపితేనే ఎక్కువ పీలుస్తాయి. ఇంకా చివరికి అయితే chakralu కూడా చేయడం అయిపోయిందనమాట. బాగా పెద్ద chakralu వచ్చాయి, ఎక్కువ పిండి పట్టింది కాబట్టి. ఇంకా మామయ్య లోపు పొలం వెళ్ళి వచ్చారు. ఇంకా అరిసెల పిండి కూడా నానిందనమాట, పాకం పట్టింది. ఇంకా వెంటనే ఆ chakralu అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయిల్ మార్చాము. చక్రాల ఆయిల్ అరిసెలకు వాడకూడదు అనమాట, బాగుండదు. ఆయిల్ మార్చేసి మళ్ళీ ariselu అయితే స్టార్ట్ చేసాం. Sankranthi కి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చేసుకునే పండుగ అనమాట ariselu. ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య నేను ఉండలు చేసి అలా పచ్చడిలాగా వేస్తుంటే మామయ్యే ఒత్తుతారనమాట. అవి ఒత్తడం చేత కాకపోయినా సరే బెసికితే పక్కన వాళ్ళ మీద నూనె పడే అవకాశం ఉంటుంది కాబట్టి మామయ్య జాగ్రత్తగా ఎప్పుడు కూడా తీసి ఆ నూనె ఒత్తేస్తారు అరిసెలకి అన్నిటికీ. ఇంకా అలా పెట్టేసినవన్నీ కూడా వంటగదిలో తీసుకెళ్ళి ఇలా పేపర్స్ మీద ఆరేస్తాము. అంతకుముందు అయితే ఎండుగడ్డి మీద కూడా చెత్త మీద ఆరేస్తే బాగా ఆరుతాయి అంటే మళ్ళీ అది తెస్తే ఇంట్లోకి నాకు డస్ట్ ఎలర్జీ ఉంది తుమ్ములు వస్తాయేమోనంటే ఇంక ఇట్లా పేపర్స్ మీద వేసేసామన్నీ. ariselu అయితే చాలా పర్ఫెక్ట్గా బాగా కుదిరాయి అనమాట. స్వీట్ అన్నీ సరిపోయి పాకం కూడా బాగా వచ్చింది. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చెక్కలకు కలిపాము. chakralu అయిపోయాయి, ariselu అయిపోయాయి. ఇంకా చెక్కలకు కూడా కలిపేసి అత్తయ్య ఒకేసారి పని అయిపోతుంది చేసుకుందామంటే అత్తయ్య చెక్కల పిండి కూడా కలిపింది, అవి కూడా చేసేసాము. ఇంతకీ పండగ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా తర్వాత అసలు పని ఏంటంటే ఇంకా ముగ్గు వేసుకోవాలి నైటే. ఎర్లీ మార్నింగ్ లేసే చేయాలి అంటే ఇంకా మళ్ళీ గడపలు పూజించడం ఇవంతా కూడా లేట్ అవుతుంది అనమాట మార్నింగ్. అందుకని ముందు రోజు నైటే వేసేస్తాము. ఇది ఇట్లాగైతే స్టార్ట్ చేసి ఆవు మీకు ఆవులాగే అనిపిస్తుందా ఇట్లాగా వేసానమాట. చెరుకు గడ్డలు, గాలిపటాలు, ఆ వరి కంకులు, అత్తయ్య ఏమో అవి గడపలు పూజించింది. ఇంకా నేను రమ అయితే ముగ్గులు కలర్స్ అన్నీ కూడా వేసేసాము. చాలాసేపు పట్టిందనమాట. ఇవాళ అసలు రెస్టే లేదనమాట. మార్నింగ్ నుంచి ఆ పిండి వంటలు చేయడం, తర్వాత ఈ ముగ్గు పడుకునే వరకు చాలా టైం పట్టింది. ఇంకా పండగలంటే అంతే కదా, పని ఉంటుంది సందడి ఉంటుందని మా ఊళ్ళో అందరికి కూడా బాగా ఎక్కడెక్కడో ఉన్న పిల్లలందరూ కూడా సొంత ఊరికి వచ్చేసారనమాట. చాలా సందడిగా ఉంది వాతావరణం అనేది.
అలాగే ఈసారి మా ఊర్లో భోగి రోజేమో ట్రాక్టర్ పందేలు, అలాగే Sankranthi రోజు ముగ్గులు పోటీలు కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇదైతే టోటల్గా నేను వేసినటువంటి మా ఇంటి ముందు ముగ్గు అనమాట. హ్యాపీ భోగి అని రాశాను పైన. ఇక్కడ చుట్టూ ముగ్గుకు చుట్టూ వాకిళ్ళు వేసాను. తర్వాత మనం పీటలు కూడా వేస్తారంటే పక్కన మా చెట్టు ఎదురు పీటలు కూడా వేశాను. ఇంకా అలాగే మా ఇంటి పక్కన వాళ్ళు కూడా వేసిన ముగ్గులు, మా లైన్లో వాళ్ళు ఎలా వేశారో అవన్నీ కూడా చూపిస్తాను, ఒక్కసారి అయితే చూడండి. థీమ్ ఒకేలా ఉంటుంది. ఈ భోగి కుండలు కానివ్వండి, గాలిపటాలు, గుమ్మడికాయలు, లేకపోతే చెరుకు గడలు, ఇవన్నీ కూడా ఇంకెవరికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి తోచినట్టు వాళ్ళు వేస్తారు. సరే, గీయటం ఎలా ఉన్నా సరే కలర్స్ అనేవి నిండుగా పడితే అది చక్కగా ఉంటుంది అన్నమాట చూడడానికి. ఇలా ఎవరికన్నా వేయటం రాకపోయినా కానీ పక్కన వాళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. మా ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు వేస్తారనమాట రాని వాళ్ళకి. ప్రతి ఒక్కరి దాంట్లో చెరుకు గడలు కంపల్సరీ, భోగి కుండలు కంపల్సరీ అనమాట. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి, అంటే భోగి ముందు రోజు చేసింది. రేపు భోగి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నా అనేది రేపు అప్లోడ్ చేస్తాను. అలాగే మా ఊర్లో ముగ్గులు పోటీలు ఉన్నాయి, అది కూడా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.